ఎక్కడి నుంచిరా రావటం? ఏ బయట నుంచి అంటే ఎక్కడి నుంచే అని అడుగుతున్నాను.
ఈరోజు ఇంటర్వ్యూ ఉంది కదా నాన్న.
మరి ఏమైంది? మళ్ళీ సెలెక్ట్ కాలేదు కదా?
లేదు నాన్న.
ఎన్నాళ్ళు ఇలా సర్టిఫికెట్లు చేతిలో పట్టుకొని తిరుగుతూ సమయాన్ని వృధా చేస్తావురా? ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన ఒక ఆడపిల్ల ఉంది అనే విషయం గుర్తుందా నీకు?
అంటే చెల్లిపై నాకు మాత్రం బాధ్యత లేదంటావా నాన్న?
అలా బాధ్యత ఉన్నవాడు అయితే ఏదో ఒక చిన్న ఉద్యోగం సంపాదించుకొని నాలుగు రూపాయలు దాచిపెట్టుకుని ఉండేవాడివిరా.
ఉద్యోగం కష్టపడి సంపాదించి రూపాయి రూపాయి కూడబెట్టుకున్న పేదవాడి దగ్గర నుండి కూడా లాక్కునే ఈ దగాకోరు రాజకీయ నాయకులు ఉన్నంతకాలం మాలాంటి వారికి ఉద్యోగాలు రావు నాన్న, రావు.
చైతన్య, ఏంట్రా ఈ రోజేంటి చాలా కొత్తగా మాట్లాడుతున్నావు?
కొత్తగా ఏముంది నాన్న, ఈరోజు నేను ఎమ్మెల్యే దగ్గరికి ఉద్యోగం కోసం వెళ్తే ఎమ్మెల్యే నాకు ఉద్యోగం ఇస్తానన్నాడు. కానీ నువ్వు ఎన్ని లక్షలు లంచం ఇస్తాడని అడిగాడు నాన్న నన్ను.
నిజమేరా, వాడు గెలిస్తే మంచి చేస్తాడు, వీడు గెలిస్తే మంచి చేస్తాడు అని మనమంతా ఎగబడి ఓట్లేస్తే నాడు ఓట్ల కోసం చేతులు పట్టుకొని వేడుకున్నవాడు నేడు మన చేతులు కట్టేసి ఆడుకుంటున్నారా.
అందుకనే అందుకనే నాన్న అలాంటి మోసపు రాజకీయ నాయకులు ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు వాళ్ళని నిలదీసే చైతన్యం ఈ ప్రజల్లో రావాలి.
నిజమేరా చైతన్య, అలాంటి చైతన్యం జనంలో రావాలంటే జనంలో నుంచి ఓ గొప్ప నాయకుడు రావాలిరా.
అందుకనే నాన్న ఆ నాయకత్వాన్ని నేను వహించబోతున్నాను.
చైతన్య, ఏంట్రా నువ్వు అనేది? ఏదో ఓ చిన్న ఉద్యోగం చూసుకొని ప్రశాంతంగా బ్రతక మనకెందుకురా ఇవన్నీ?
నాన్న, ఉద్యోగం నా ఒక్కడి కడుపే నింపుతుంది నాన్న. అదే ఈ ప్రజల్లో చైతన్యం తెస్తే కొన్ని లక్షల మంది ప్రజలు హాయిగా జీవిస్తారు నాన్న, హాయిగా జీవిస్తారు.
రే, ప్రజలకు విద్య, వైద్యం, న్యాయం ఉచితంగా అందివ్వమని ఓ మహానుభావుడు సెలవిస్తే ఆఖరికి వాటిని కూడా అమ్ముకొని బ్రతుకుతున్నారా ఈ రాజకీయ నాయకులు. వాళ్ళు మారతారని నువ్వెలా అనుకుంటున్నావురా?
నాన్న, ఆనాడు వాళ్ళని నిలదీసే నాయకుడు లేడు. అందుకనే ఈరోజు నేను నిలదీస్తానంటున్నాను.
రే, ఇంత పెద్ద యుద్ధంలో నువ్వు ఒక్కడివి పోరాడి గెలవగలననుకోవటం సాధ్యమయ్యే పనేనా?
నానా, ఈరోజు నేను ఒక్కడినే కావచ్చు నాన్న, రేపు నా వెంట వేలాది మంది ప్రజలు తరలి వస్తారు. అప్పుడు మీరు అన్నట్లు ఈ యుద్ధంలో నేను గెలుస్తానో లేదో కానీ ఖచ్చితంగా మాత్రం ఓడిపోను నాన్న.
రే రే చైతన్య, ఇవన్నీ ఎందుకు నాన్నా మనకి?
నాన్న, ప్రతి వాడు ఇలాగే అనుకుంటున్నాడు కాబట్టి ఇంకా ఈ ప్రజలు అక్కడే ఉండిపోయారు నాన్న.
రే చైతన్య, నీ ఆరోగ్యం అసలే బాగోలేదు. ఈ పోరాటంలో ఈ నీ ప్రాణాలకు ఏదైనా జరిగితే జరిగితే
అన్న నాన్న అంటే కండబలం ఉండి కండబలముండి గుడ్డివాడిలా, గుడ్ గుండె బలముండి కుంటివాడిలా, చీము నెత్తురు చచ్చిన చేతగాని వాడిలా జీవించమంటావా నాన్న? జీవించమంటావా? మీరన్నట్లు గనక ఈ పోరాటం నా ప్రాణాలు కోరితే నేను సంతోషంగా ఇస్తాను నాన్న, ఈ ప్రజల కోసం సంతోషంగా ఇస్తాను.
చైతన్య, వరి కోసం సంతోషంగా ఇస్తానంటున్నావురా నీ ప్రాణం. నీలో ఉన్నది నీ ప్రాణం కాదురా, అది అది నా భార్య చేసిన త్యాగంరా. నీ ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే ఈ ఇంట్లో కుదరదు.
అబ్బబ్బా అబ్బబ్బా, ఏంటి నానా మళ్ళీ మొదలు పెట్టారా మీ తండ్రి కొడుకుల గొడవ?
చూడమ్మా, ఏదన్నా ఉద్యోగం చూసుకోరా అంటే ప్రజలకు సేవ చేస్తాను, సమాజాన్ని ఉద్ధరిస్తాను అంటాడు. మనకెందుకమ్మా ఇవన్నీ చెప్పు.
అబ్బా నానా, అన్నయ్య ఏది చేసినా మన మంచికే చేస్తాడు, ఎందుకు నువ్వు అంత ఆవేశపడతావు?
చాలా బాగుంది. ఇలా నువ్వు వెనకొస్తా రాబట్టే వాడు ఇష్టం వచ్చినట్లుగా వాడు ప్రవర్తిస్తున్నాడు.
చెల్లె, నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నందుకు thanks అమ్మా.
అన్నయ్య, ఇందులో thanks చెప్పడాల్సిన అవసరం ఏముంది చెప్పు?
చాలా బాగుందిరా. అన్నను సమర్థించే చెల్లెలు, చెల్లెల్ని సమర్థించే అన్న, మీ వరస చాలా బాగుందిరా.
అబ్బా అన్నయ్య, ఎప్పుడు ఈ బాధ మన ఇంట్లో ఉండేదే కదా, పద మన లోపలికి వెళ్దాం.
ఈనాడు సాంగ్, ఈనాడు
నానా
వీడి వాలకం చూస్తుంటే నాకేదో భయంగా ఉంది.
మాస్టర్ బయటకు రాగానే సాంగ్.
హాయ్.
మైండ్ పని చేయదా ఈ పాట?
నువ్వా?
అప్పుడు జనం వస్తారా అని అనుకోవద్దు.
ఏ అప్పుడే మర్చిపోయావుగా, చెప్పాగా మళ్ళీ వస్తానని.
ఇప్పుడు పాట అయిపోయినాక సైలెంట్గా ఉండి తర్వాత ఏదైనా విషయం ఉంటే చెప్పుకోవాలి.
గుర్తు పట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు.
చూడు బేబీ, నా గురించి తెలుసుకోకుండా మాట్లాడటం నీ అందానికే కాదు, నీ మానానికి కూడా మంచిది కాదు.
ఏది మంచో ఏది చెడో నాకు బాగా తెలుసు, నువ్వేం చెప్పనక్కర్లేదు. అయినా నీలాంటి వాళ్ళు వచ్చి బెదిరిస్తే బెదిరిపోయేంత పిరికిది కాదు ఈ మౌనిక.
ఓ, నీ పేరు మౌనిక అన్నమాట.
అవును
అబ్బో, ఈ వయ్యారి వగలమారికి అందమే ఎక్కువ అనుకున్నాను, దీనికి పొగర కూడా ఎక్కువే.
తెలిసింది కదా, ఇక బయలుదేరు.
అప్పుడేనా వెళ్తా? ఇప్పుడే వెళ్ళిపోతే ఆ బొగ్గల్లోని పసిరితనం, ఆ వంపు సొంపుల్లోని వయ్యారాలు, తేనెలూరే ఆ తీయటి పెదాల్లోని తీయదనం ఏవి రుచి చూడకుండా వెళ్ళమంటే ఎలా ఎలా ఎలా? అయినా పున్నమి చంద్రుల్లో నిండుతనాన్ని, నీలాంటి అందమైన ఆడపిల్లను అనుభవించకుండా ఉండటం ఎవరికైనా సాధ్యమేనా?
మిస్టర్ శ్రీకాంత్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు.
అదే నేను చెప్పేది, నీ ఒళ్ళు నా ఒళ్ళు దగ్గర దగ్గర పెట్టుకుని మాట్లాడదాం. అయితే పబ్లిక్గా కాదులే, ప్రైవేట్గానే.
ఛీ
బైద బైదవే ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేశాను. రా రా రా, వచ్చాయి వచ్చాయి.
ఛీ నీచుడా, ఒంటరిగా ఉన్న ఆడపిల్లకి సాయం చేయాల్సింది పోయి ఇలా బలవంతం చేస్తావా? సిగ్గు లేదు.
సాయమా నేనా? అది నీలాంటి అందమైన ఆడపిల్లకు. అవన్నీ పూర్వకాలం పూరి గుడిసెలోని మాటలే. అయినా మరీ నేను అంత చేతగాని వాళ్ళ కనిపిస్తున్నానా? ఇక టైం లేదు, వచ్చాయి.
శ్రీకాంత్, శ్రీకాంత్, నా జోలికి రావద్దు. వస్తాయి, ఏం చేస్తానో నాకే తెలీదు.
బాబా ఏం చేస్తావే? నువ్వేమైనా పెద్ద పతివ్రతను అనుకుంటున్నావా? అయినా ఎప్పటికైనా ఎవడో ఒకడికి సొంతం కావాల్సిందేగా. అదేదో కాస్త కాస్త నా ముందుగా గమ్మని
ఏది ఏమైనా సరే, నా కంటలో ప్రాణం పోయినా సరే, నేను మాత్రం నా శీలాన్ని నీకు అర్పించను.
ఏంది నీ శీలం ఏమన్నా మ్యూజియంలో గాజు బొమ్మ అనుకుంటున్నావా జాగ్రత్తగా కాపాడుకోవడానికి? ఏయ్, నీలాంటి ఎందరో ఎందరో శీలవంతుల శీలాలు తీసి శిలామందిరంలో సమాధి చేసిన చరిత్ర నాది. ఆఫ్టర్ ఆల్ అలాంటి ఆఫ్టర్ ఆల్ నువ్వెంతే?
శ్రీకాంత్, మర్యాదగా ఇక్కడ నుంచి వెళ్ళు, లేదంటే పోలీసులకి ఫోన్ చేస్తాను.
పోలీసులను చూసి ఈ జనాన్ని చూసి ఈ జనానికి అంత టైం లేదులే, రోడ్డు మీద ఏదైనా యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయిందనుకో ఫోటోలు తీసి వైరల్ చేస్తారు తప్పితే వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేద్దాను ఒక్కళ్ళకు ఉండదు. అలాంటి ఈ జనమా నన్ను ఏమైనా చేసేది?
ఏయ్, ఇక మాటలు అనవసరమే.
వద్దు
నీ అందానికి నా మగతనం రుచి చూపిస్తా.
శ్రీకాంత్, శ్రీకాంత్ వదులు, శ్రీకాంత్ వదులు, శ్రీకాంత్ ప్లీజ్, నా జీవితాన్ని నాశనం చేయకు, నా కుటుంబాన్ని రోడ్డు పాలు చేయకు, నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను వదిలిపెట్టు శ్రీకాంత్, నన్ను వదిలిపెట్టు ప్లీజ్.
కాళ్ళు పట్టుకుని కన్నీరు పెట్టుకుంటే కరిగిపోయే వీక్ హార్ట్ కాదే నాది.
అబ్బా వదులు ప్లీజ్, వదులు ప్లీజ్ శ్రీకాంత్, వద్దు, వదిలే ప్లీజ్, వదులు, వదులు ప్లీజ్, వదులు,
ఇంకా అనవసరం. క్లైమాక్స్ ఇంకెత్తుకొని వెళ్తా.
వదులు ప్లీజ్, వదులు.
ఆగా చున్ని. అబ్బా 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 అబ్బా, ఛీ! ఇన్నాళ్ళు ఆడదాన్ని అనుభవిస్తే శరీరానికే సుఖం అనుకున్నా. ఫస్ట్ టైం నిన్ను అనుభవించాక తెలిసిందే శరీరానికే కాదు మనసు కూడా సుఖమని. ఏ బేబీ, వస్తా, మళ్ళీ వస్తా, బాయ్.
మౌనిక, అమ్మా మౌనిక, అమ్మా ఇంకా ఇంటికి వచ్చినట్లేదు, స్నేహితులతో ఎక్కడో ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నట్టుంది. పిచ్చి పిల్ల, ఇంత వయసు వచ్చినా ఇంకా దానికి చిన్నపిల్లల చేష్టలు బాలేదు. మౌనిక, అమ్మా మౌనిక,
నానా, నానా,
అమ్మా ఏంటమ్మా ఏంటమ్మా
నానా, నానా,
జుట్టేంటి, నువ్వేంటి, ఈ అవతారం ఏంటి, ఏం జరిగింది తల్లి?
నానా, నానా,
అమ్మా అమ్మా ఏం జరిగిందో చెప్తే కదా నాకు తెలిసేది.
నానా, నానా, ఈ రోజుతో ఈ రోజుతో నీ కూతురు జీవితం ముగిసిపోయింది నానా, ముగిసిపోయింది.
అమ్మా నువ్వు చెప్పేది నాకు ఏమీ అర్థం కావటం లేదు తల్లి, కాస్త కాస్త అర్థమయ్యేలా చెప్పు తల్లి, ఏం జరిగింది అమ్మా?
నానా, నానా, పచ్చగా ఉన్న నీ కూతురు జీవితాన్ని ఒక కామాంధుడి మీద పడి నలిపేశాడు నానా, నలిపేశాడు నానా.
అమ్మా ఊరుకోమ్మా, ఊరుకో అమ్మా.
నానా
అమ్మా
నానా నేను చచ్చిపోతాను నాన్న, నానా నేను చచ్చిపోతాను నానా.
అమ్మా, ఏంటి తల్లి నువ్వెందుకమ్మా చచ్చిపోవటం?
నానా ఆడ
ఆడవాళ్ళ శీలాన్ని నాశనం చేసే వాళ్ళు దర్జాగా బ్రతుకుతుంటే ఏ పాపం ఎరగని నువ్వెందుకమ్మా చనిపోవటం?
నానా
నువ్వెందుకు తల్లి?
నానా ఆడదానికి ప్రాణం కన్నా శీలమే గొప్పదంటారు.
అమ్మా అమ్మా
అలాంటి పవిత్రమైన శీలాన్ని కోల్పోయాను. ఇక నేను బతకలేను నానా, నేను చచ్చిపోతాను నానా, నేను చచ్చిపోతాను నానా, నేను చచ్చిపోతాను నానా.
తప్పమ్మా, అలా అనకమ్మా మౌనిక, అలా అనకమ్మా.
నానా ఏడవకండి నానా, ఏడవకండి నానా. మీరు ఏడిస్తే రాలిపోయిన పువ్వు తిరిగి అతుక్కుంటుందా? అంతే, మీరు ఏడుస్తుంటే అయ్యో పాపమని ఏడిస్తే మాత్రం పోయిన నీ కూతురు శీలం తిరిగి వస్తుందా నానా, తిరిగి వస్తుందా
అమ్మా ఊరుకోమ్మా, ఊరుకోమ్మా మౌనిక, ఊరుకోమ్మా.
నానా?
అమ్మా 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 మౌనిక, మౌనిక, ఏంటమ్మా మాట్లాడ? మౌనిక, ఏంటమ్మా ఈ ఘోరం? అమ్మా ఎంత పని చేశావు తల్లి.
నానా
మౌనిక, అమ్మా ఎంత పని చేశావమ్మా. అమ్మా అమ్మా ఒక్కసారి ఒక్కసారి ఇటు చూడు అమ్మా. అమ్మా హాస్పిటల్కి వెళ్దాంపా. అమ్మా నా మాట విను, హాస్పిటల్కి వెళ్దాం పద తల్లి, మాట వినమ్మా, పదమ్మా.
వద్దు నానా, నానా వద్దు నానా, నానా
అమ్మా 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 మౌనిక,
నానా నానా నానా
అమ్మా అమ్మా అమ్మా, ఏమిటమ్మా ఈ ఘోరం?
నానా నానా
ఒక్కసారి లేమ్మా, నీ నాన్నని అడుగుతున్నాను తల్లి, ఒక్కసారి లేమ్మా నాన్నా అని పిలువు తల్లి, ఒక్కసారి లేమ్మా.
నానా నానా ఏడవకండి, ఏడవకండి, ఏడవకండి నానా.
అమ్మా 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 అమ్మా, ఎందుకమ్మా ఎందుకమ్మా ఎంత పని చేశావు అమ్మా? మీ అమ్మ దూరమై పుట్టెడు దుఃఖంలో ఉన్న నాకు నువ్వు దూరం అయిపోతే అమ్మా ఇక నా బ్రతుకు ఏం కావాలి, నేను ఏం కావాలి తల్లి, ఎవరి కోసం బ్రతకాలమ్మా? అమ్మా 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 అమ్మా
నానా నానా
అమ్మా అమ్మా అమ్మా
నానా
అమ్మా, నా వైపు చూడు, నీకేం కాదమ్మా, నా వైపు చూడు. అమ్మా అమ్మా అమ్మా
నానా నానా
అమ్మా
నానా మీరు ఏడవ ఏడవకండి నానా, మీరు ఏడవకండి నానా.
అమ్మా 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 అమ్మా
నానా, ఇన్ని రోజులు ఎంతో పరువుగా బ్రతికారు మీరు. ఈరోజు ఈ చెడిపోయిన కూతురి వల్ల మీరు రావడానికి
అమ్మా అలా అనకమ్మా, అలా అనకమ్మా, అలా అనకు తల్లి.
వీల్లేదు నానా.
అమ్మా అమ్మా
నాకేం బాధ కాలేదు నాన్న, కానీ ఈ ఈ నీచపు
అమ్మా, వాళ్ళతోటి నీకెందుకమ్మా? నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకునే నీ తండ్రి ఉన్నాడు కదా అమ్మా. అమ్మా లేమ్మా.
నానా
అమ్మా
నానా మిమ్మల్ని చె- చెల్లిని అ- అన్నయ్యని వ- వదిలి వెళ్ళాలంటే నా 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 మనసు రావట్లేదు నాన్న.
అమ్మా అమ్మా
నాన్న మీరు మీ- మీరు ఆ, ఆ,
అమ్మా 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 అమ్మా.